Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ అనుదినము ఆయన సన్నిధిలో చేరి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ యొక్క దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నేను నన్ను సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మన విమోచకుడు, మన రక్షకుడిని బట్టి Jesus Christ ప్రభువును మనము స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. విమోచన అనగా విడుదల అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఒకడు దేని చేత బంధింపబడి ఉన్నాడో అట్టి దాని నుండి విడుదల అనగా స్వేచ్ఛను పొందటమే విమోచన లేదా విడుదల అని చెప్పేసి చూస్తాం. అంతేకాదు కానీ ఈ యాభై నాలుగవ అధ్యాయం యెషయా గ్రంథము నాలుగవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ నీవు నిన్ను నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంటూ ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు అని చెప్పేసి చూస్తున్నాం. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు.
ఈ ఉదయకాల వేళలో విమోచకుడు, రక్షకుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే విమోచన అనగా విడుదల అని చెప్పేసి మనం చూస్తాం. ఇశ్రాయేలీయుల దేవుడు విమోచకుడు కాబట్టి అందును బట్టి ఆయన మనము స్తుతించాలి, ఘనపరచాలి. ఇదే నలభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడును మీ విమోచకుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నీ విమోచకుడు అని చెప్పేసి చూస్తాం. ఇశ్రాయేలు దేవుడు విమోచకుడు. అంతేకాదు అంతేకాదు కానీ యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా అబ్రహామును గురించినటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఇరవై ఏడవ అధ్యాయము అక్కడ మనము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, క్షమించాలి, ఇరవై రెండవ వచనం, అందుచేత అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా అని చెప్పేసి చూస్తున్నాం. అబ్రహామును విమోచించిన దేవుడు గొప్పవాడు. ఇశ్రాయేలీయుల దేవుడు విమోచకుడు. అబ్రహామును విమోచించింది యెహోవాయే. అందును బట్టి మనం స్తుతించాలి. ఇశ్రాయేలీయులు దాస్యములో ఉండగా దేవుడే వారిని తోడుకొని పోయి విమోచించినట్లుగా మనం నిర్గమకాండంలో కూడా మనం చూస్తాం. ఇశ్రాయేలీయుల దేవుడు పరిశుద్ధుడు అని మనం చూస్తుంటున్నాం. అంతేకాదు, కీర్తన నూట మూడవ కీర్తన ఎనిమిదిలో కూడా మనం గమనిస్తే, దయాదాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి కలవాడు, కావున ఆయన ప్రియ రక్షకుడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన దయా దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు, ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడు ఈనాడు మనను కూడా కాపాడిన దేవుడు ఆయన.
అబ్రహామును కాపాడిన దేవుడు, అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు, నీతి అని ఎంచబడింది. అయితే నీతిని నమ్మాడు. అంతేకాదు కానీ ఆయన అబ్రహాము దేవుడు అని అబ్రహాము కూడా అబ్రహామును కూడా దేవుడే కాపాడినాడు. అబ్రహామును కూడా ఆయనే భద్రపరిచిన వాడుగా ఉంటాడు. అందుకే అంటాడు సర్వ సర్వశక్తి కలిగిన దేవుడు అని చెప్పేసి ఆయన చెప్తాడు కదా. ఆయన ఎంతో గొప్ప దేవుడుగా మనం చూస్తాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలా చేరి నీ నా విమోచకుడు ప్రాణనాథుడైనటువంటి ఆయనను మనం స్తుతించవలసిన వారము కావు. ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, ఇశ్రాయేలును కాపాడినవాడు. విమోచన విమోచనగా విడుదల కదా. ఒక ఒకడు దేని చే దేని చేత బంధింపబడి ఉన్నాడో దాని నుండి విడుదల అనగా స్వేచ్ఛను పొందడమే విమోచన. అవును, ఒకప్పుడు మనము కూడా అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి జీవితంలో ఉన్నవారు. పాపపు కట్లలో ఉన్నటువంటి మనల్ని పరిశుద్ధుడైనటువంటి ఆయన ఆయన చూచి నేను నన్ను ప్రేమించాడు, నిన్ను రక్షించాడు. రక్షించినటువంటి ఆ రక్షకుణ్ణి, ఆ విమోచకుణ్ణి, ఆ ప్రాణనాథుణ్ణి ఈ ఉదయకాల వేళ మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు, మనం నమ్మతగిన వారం. అట్టి నమ్మదగిన దేవుడు, అట్టి విమోచకుడు, అట్టి కృపా సత్య సంపూర్ణమైనటువంటి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకు స్తోత్రం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ అను అనుదినము తండ్రిని గడప కనిపెట్టుకొని నీ మాటలు చదువుకునే భాగ్యాన్ని, నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.